నమస్తే, SR7TV news కి స్వాగతం. పోలింగ్ కేంద్రాలను సందర్శించిన ఉన్నతాధికారులు. వనపర్తి జిల్లా కేంద్రంలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ భాగంలో ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల మరియు హరిజనవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ఇందిరా కాలనీ ప్రభుత్వ పాఠశాలలో పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎస్పీ సునీతారెడ్డి ఐపీఎస్ స్వయంగా సందర్శించి క్షేత్రస్థాయిలో భద్రతా పరిస్థితులను సమీక్షించారు. పోలీస్ బందోబస్తు కట్టుదిట్టంగా అమలు చేస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. ఓటర్లు ఎలాంటి భయభ్రాంతులకు గురికాకుండా నిర్భయంగా, స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా పూర్తి స్థాయి భద్రతను కల్పించామని స్పష్టం చేశారు. ప్రజలు ప్రజాస్వామ్య పండుగను ప్రశాంతంగా, గౌరవప్రదంగా ముగించేందుకు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని జిల్లా ఎస్పీ కోరారు. ఈ కార్యక్రమంలో వనపర్తి DSP Venkateswararao, Wanaparthy CI Ratnam, special branch CI Naresh, reserve inspector Srinivas, Wanaparthy పట్టణ ఎస్ఐ హరిప్రసాద్, పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు. కెమెరా పర్సన్ ఎండి నజీర్తో కేపీ రెడ్డి, వనపర్తి జిల్లా ఇన్ఛార్జ్.
రోజు వనపర్తి డిస్ట్రిక్ట్లో ఐదు మున్సిపాలిటీస్లో 80 వార్డ్స్కి సంబంధించి మనకు ఎలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేసుకున్నాము. ఈ 80 వార్డులలో కూడా మనము క్రిటికల్ లొకేషన్స్ ఒక 23, అందులో 67 పోలింగ్ స్టేషన్స్ని మనం ఆల్రెడీ ఇంతకుముందు ఎలక్షన్స్ ముందే వాటిని ఒక ఎక్సర్సైజ్ చేసి మున్సిపల్ అథారిటీస్, రెవెన్యూ, పోలీస్ సమన్వయంగా చూసి దాన్ని క్రిటికల్గా ఐడెంటిఫై చేసి దాని ప్రకారంగా మనము పోలీస్ బందోబస్తు కూడా అధికంగా అక్కడ క్రిటికల్ లొకేషన్స్లో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంతేకాకుండా ఈ మొత్తం ఎలక్షన్స్కి సంబంధించి ముగ్గురు డిఎస్పీలని ఇన్ఛార్జ్గా వేయడం జరిగింది. సో వారి కింద మళ్ళీ స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్గా సిఐలు విధులు నిర్వహిస్తున్నారు. సో మొత్తం ఎంటైర్ ఈ ఐదు మున్సిపాలిటీస్లో 38 మంది ఎస్ఐల్ని తీసుకొని బందోబస్తులోకి తీసుకొని వారిని ఒక క్లస్టర్గా చేసి, అంటే 80 వార్డులని 3 నుంచి 5 క్లస్టర్స్, 3 నుంచి 5 వార్డ్స్ని ఒక క్లస్టర్గా చేసి ఆ ఈచ్ క్లస్టర్కి ఒక ఎస్ఐ అధికారిని నియమించడం జరిగింది. అండ్ నిన్న క్లియర్గా అందరికీ పోలీస్ వారికి అందరికీ క్లియర్గా బ్రీఫింగ్ ఇచ్చి పోలింగ్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి విధులు ఏంటి, 100 మీటర్స్, 200 మీటర్స్ విధులు ఏంటి, తర్వాత పోలింగ్ స్టేషన్లో ఏర్పాటు చేయాల్సినటువంటి క్యూ లైన్ ఫార్మేషన్ కానీ, తర్వాత పబ్లిక్ క్రౌడ్ కంట్రోల్ ఏంటి, ఇవన్నీ కూడా వారికి క్లుప్తంగా వాళ్ళకి వివరించడం జరిగింది. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఇమీడియట్గా ఈ పోలింగ్ మెటీరియల్ని మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ కౌంటింగ్ సెంటర్స్కి మళ్ళీ పగడ్బందీగా సెక్యూరిటీ తోటి అక్కడికి తరలించడం జరుగుతుంది. మా దగ్గర 18 రూట్ మొబైల్స్ కూడా విధుల్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. 5 డేస్ నుంచి యాక్చువల్గా మీరు అంటే 48 hours before already electioneering అనేది ఆల్రెడీ క్లోజ్ అవుతుంది ఎలక్షన్ గైడ్ లైన్స్ ప్రకారంగా. దానికంటే ముందు ఉధృతంగా ఎన్నో పర్మిషన్స్ ఈసారి ఈ మున్సిపల్ ఎలక్షన్స్కి సంబంధించి 670 వరకు కూడా ర్యాలీస్, పబ్లిక్ మీటింగ్స్కి సంబంధించి, కార్నర్ మీటింగ్స్కి సంబంధించి అధికంగా మన దగ్గరికి పర్మిషన్స్ కోసం రావడం జరిగింది. వాటిని కూడా మేము పోలీసు పటిష్టమైన బందోబస్తులు, తర్వాత ఫ్లయింగ్ స్క్వాడ్స్ టీమ్స్తో పాటుగా వాటిని వీడియోగ్రఫీ చేసి వాటిని మనము సమర్థవంతంగా వాటిని మనము ఎటువంటి వైలేషన్స్ లేకుండా వాటిని నిర్వహించడం జరిగింది. ఎలక్షనీరింగ్ అయిపోయిన తర్వాత కూడా లాట్ ఆఫ్ కంప్లైంట్స్ అనేవి మనకి రావడం జరిగింది. ఇమ్మీడియట్గా దానికి లోకలైజ్ చేసి క్విక్ రెస్పాండ్ అయ్యి వాటిని అటెండ్ చేసి, సో అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ని ఎస్ఐ అధికారి లేకపోతే అవసరమైతే సివియారిటీని బట్టి, గ్రావిటీని బట్టి సిఐ గారు, డిఎస్పీ గారు కూడా వాటిని ఇమీడియట్గా అటెండ్ అయ్యి చాలా జుడిషియస్ మేనర్లో వాటిని మేము అటెండ్ చేయడం జరిగింది.